స్తోత్రం, ప్రైజ్ the lord. స్తుతి మహిమ ఘనత దేవునికే చెందునుగాక. ప్రభు కృప మీ అందరికీ తోడే ఉండునుగాక. Good promise, మంచి వాగ్దానం. ఈ వాగ్దానాలు మీ కొరకే. చదువుకుందామా ఈనాటి వాగ్దానం? ఆదికాండం ముప్పై తొమ్మిదవ అధ్యాయం ఐదవ వచనం. అతడు తన ఇంటి మీదను తనకు కలిగిన అంతటి మీదను అతని విచారణకర్తగా నియమించిన కాలము మొదలుకొని యెహోవా యోసేపు నిమిత్తము ఐగుప్తీయుని ఇంటిని ఆశీర్వదించెను. ఈరోజు వాగ్దానం యెహోవా యోసేపు నిమిత్తము ఐగుప్తు ఇంటిని ఆశీర్వదించెను. ఈరోజు వాగ్దానం ఏంటంటే మంచి వాగ్దానం, చాలా గొప్ప వాగ్దానం. నువ్వు ఆశీర్వదించబడటమే కాదట, నిన్ను బట్టి యెహోవా ఇంకొకరిని ఆశీర్వదించబోతున్నాడు. అంటే అంత తలగా, అంత పైవాడిగా, అంత పైదానిగా నా ప్రభు నిన్ను చేయునుగాక చేస్తున్నాడు. ఐగుప్తీయుడు నీ ఆశీర్వదిస్తా. ఐగుప్తీయులు అంటే అన్యులు. ఎవరిని బట్టి? యోసేపును బట్టి. చాలామంది చెప్తూ ఉంటారు, సంఘంలో సాక్ష్యాలు చెప్తారు, నేను పలానా సహోదరుని బట్టి ఆశీర్వదించబడ్డాను. ఎలాగా? ఆమె మా కొరకు ప్రార్థన చేసింది. ఎస్, ఆమె దేవుని మందిరానికి నడిపించింది. లేదా అతడు మాకు సువార్త చెప్పాడు, మా కొరకు ప్రార్థన చేసి ఇదిగో దేవుని మందిరానికి బండి మీద సైకిల్ మీద తీసుకొచ్చాడండి. మేము అతన్ని బట్టేనండి, ఆమెను బట్టేనండి ఈ రోజున దీవించబడ్డా. సహోదరు చెప్పాడు నాతో కూడా గంగవరంలో. ఏమని చెప్పాడు? అయ్యా, ఇంకో పది సంవత్సరాల ముందే మాకు సువార్త చెప్తే, అన్యుడు అతను, సువార్త చెప్తే ఇంకా దీవించబడుతుంది అండి. ఆయన చిన్న వ్యాపారం చేసుకుంటాడు. భయంకరమైన త్రాగుడండి నాది. రోజుకి ఇన్ని వందలు, నెలకి ఇన్ని వేలు, సంవత్సరానికి ఇన్ని వేలు, ఓ లక్ష ఎంతో వస్తా అన్నాడు. పది సంవత్సరాలకి ఇన్ని. దరిద్రం కింద ఉండేవాడు. దరిద్రం కొట్టి వ్యవహారం, పేదరికం, పూరు గుడిసి, మంచి వస్త్రాలు లేవు, మంచి తిండి లేదు, సైకిలే, అవి ఆ సైకిల్ మీదే వ్యాపారం.
ఎప్పుడైతే ఒక ఆయన అతనికి సువార్త చెప్పాడో, సువార్తను బట్టి chinnamanda దేవాలయానికి వచ్చి యేసు ప్రభుని సొంత రక్షకుని అంగీకరించాడో, దేవుడు అతనిని ఆ ఇంటి వారందరిని ఆశీర్వదిస్తున్నాడు. ఈరోజు ప్రభు నీకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, నిన్ను బట్టి అనేక మంది ఆశీర్వదించబడుతురుగా. చెప్పాలి, వాక్యం వింటున్నా, వాగ్దానం వింటున్నా, నీవు నీ పేరు ఏమని, నిన్నే నిన్ను అనాలి అందరూ. అర్థమవుతుంది అనుకుంటున్నాను. నిన్నే అనాలి ఏమని, మిమ్మల్ని బట్టేనండి నేను ఆశీర్వదించబడ్డాను, మిమ్మల్ని బట్టేనండి ప్రభువుని నమ్ముకున్నాను, మిమ్మల్ని బట్టేనండి దీవెన వచ్చింది. అక్కడ ఉన్న ఐగుప్తీయుడు ఆశీర్వదించబడిపోయాడు. రెండోది ఉంటుంది అక్కడ ఆది కాండంలోకి వెళ్తే, యాకోబును బట్టి లాబాను సంపద, లాబాను పశువుల మందలు దీవించబడిపోయినాయి. యాకోబు గారు నేను వచ్చిన తర్వాతనే ఈ దీవెన కారణం నాతో నా ప్రభు ఉన్నాడా అంటాడు కదా, నువ్వు నాతో వస్తే అని. ప్రభు యాకోబుతో ఉన్నాడు. తర్వాత కొంత శకునం పిచ్చి ఉంటుంది కదండి కొంతమందికి, శకునం చూపించమని కాదు, లాబాను ఎక్కడో ఏదో చూపించాడట. చూపిస్తే ఇదిగో యాకోబుతో దేవుడు ఉన్నాడు, ఈ యాకోబును బట్టి నువ్వు దీవించబడ్డావు. ఎస్, కొంతమంది ఒప్పుకోరు అలాగా. అలా సువార్త చేశారు, వాటిని బట్టి నేను దీవించబడ్డాను, వాళ్ళు నన్ను మందిరానికి నడిపించారు, లేదా దైవజనుడు నడిపించాడు, దైవజనుడు సువార్త ప్రకటించాడు, ఆయన వచ్చినప్పుడల్లా ఆయన బట్టి మనం ఎలా ఉన్నాము, లేదా అమ్మగారు ప్రార్థన చేశారు ఆమెను బట్టి ఎలా అను అనరు కొంతమంది. యాకోబును బట్టి లాబాను దీవించబడ్డాడు. ఎస్, ఇప్పుడు ఈరోజు నిన్ను బట్టి నీ ఫ్రెండ్స్, నీ కుటుంబమే కదా, ఎప్పుడు నీవు నీ కుటుంబమే కదా దీవించబడటం. నిన్ను బట్టి ఐగుప్తీయులు అంటే అన్యులని అర్థం అంట. అన్యులు అంటే అన్యులకు సువార్త వెళ్ళాలి నీ ద్వారా. అన్యులంటే దేవుడు ఎరగని వారు నిన్ను బట్టి దీవించబడాలి. వారు లాబాను సాక్ష్యం చెప్తున్నట్టుగా యాకోబు కొరకు సాక్ష్యం చెప్పాలి. కాబట్టి యాకోబు లాంటి వారు లేవాలి. నీవే యాకోబువి, నీవే యోసేపువి. అటువంటిగా దేవుడు నిన్ను దీవిస్తున్నాడు. ఎస్, మరలా చెప్తున్నా, యెహోవా యోసేపును బట్టి ఐగుప్తీయుని ఆశీర్వదించాడు. ఇప్పుడు మీ పేరు పెట్టుకుంటే ఏ పేరైతే ఆ పేరు యెహోవా యెహోషువను బట్టి పలానా వారిని దీవించాను. యెహోవా, నీ పేరు ఇప్పుడు పలకాలి పలకాలి. నీ తల్లి నీ పేరు జ్యోతి గారు, నీ పేరు ఎప్సీబా, నీ పేరు మరియమ్మ, నీ పేరు మార్తమ్మ. కొన్ని కొన్ని పేర్లు చెప్పలేకపోతే పాస్టర్ చెప్పలేదు అనుకుంటారు. ఏ పేరైతే పేరు పలకండి, ఆ పేరు మీద నిన్ను బట్టే నేను దీవించబడ్డానని చెప్పే రోజులు వస్తున్నాయి. నిన్ను బట్టే నేను దీవించబడ్డానని ఐగుప్తీయులను చుట్టుపక్కల వారు చెప్పబోతున్నారట. అంత ఆశీర్వాదాన్ని, అంత ఘనతగా, అంత పైదానిగా, పైవాడిగా నా ప్రభు నిన్ను చేయునుగాక. ఆమేన్. ప్రభువా, నీకు స్తోత్రాలు, వందనాలు. అద్భుతం నాయనా, మమ్మలను బట్టి అనేక మంది నువ్వు ఆశీర్వదిస్తానన్నావు. ఈరోజు వాగ్దానం వింటున్న వారిని బట్టి అనేక మందిని ఆశీర్వది, అన్యులను ఆశీర్వదిస్తానన్నావు. ఎస్, మమ్మల్ని బట్టి అన్ని జనులు ఆశీర్వదించబడాలి, నీ వైపుకు తిప్పబడాలి. దేవుడు మాతో ఉన్నాడని సంగతి వాళ్ళు తెలుసుకోవాలి. తప్పకుండా తెలుసుకుందురుగాక, ఈరోజు తెలుసుకుందురుగాక. అట్టి కృప దయచేయండి. అట్టి యోసేపు లాంటి వారు ఇప్పుడే లేచుదురుగాక. ఓ యాకోబు లాంటి వారు లేచుదురుగాక. అద్భుతం చేయండి, ఈ కార్యాలు జరిగించి ఈరోజు దినపరిచర్య అంతట్లో వాళ్ళ ప్రతి అవసరాలు మీరు తీర్చండి. కన్నీరును తుడవండి, కృపతో కప్పండి. యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సన్నిధి సదా తోడే ఉండునుగాక. ఆమేన్. God bless you.